Praise the lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. కీర్తనల గ్రంథము నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నూట పంతొమ్మిదవ కీర్తన పద్దెనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లు నా కన్నులు తెరువుము. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఈ వాక్యములో నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు. నా దేవుని బిడ్డలారా, ఆయన ధర్మశాస్త్రములో ఎటువంటి సంగతులు ఉన్నాయి అని అంటే ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయంటండి. హల్లెలూయా. ఆశ్చర్యమైన సంగతులు ఉన్నాయంట. ఈ లోకంలో కొన్ని విషయాలను మనం వింటున్నప్పుడు అవి మన చెవులకు ఆశ్చర్యంగా వినిపిస్తాయి. కానీ వాటికంటే నా దేవుని బిడ్డలారా మరి బహు ఆశ్చర్యమైన ఆశ్చర్యకరమైనటువంటివి మనము పరిశుద్ధ గ్రంథంలో వింటున్నామన్న సంగతి మనం చూడాలి. మరి దేవుని యొక్క వాక్యంలో అంత ఆశ్చర్యమైన సంగతులు ఏమున్నాయి అని అంటే, ఈ లోకములో కూడా నా దేవుని బిడ్డలారా కని విని ఎరుగనటువంటివి కూడా దేవుని వాక్యంలో మనం చూస్తామండి. చూడండి, ఆకాశం తెరవబడి మన్నా పైనుండి కురిపింపబడటం మనకు అదెంతో ఆశ్చర్యం కదండి. అలాగే బండలో నుండి నీళ్లు ప్రవహించటం నా దేవుని బిడ్డలారా అది ఎంతో గొప్ప ఆశ్చర్యం. సముద్రం పాయలు చేయబడటం అలాగుననే ఆలోచించండి నా దేవుని బిడ్డలారా, చనిపోయిన వారిని వారు లేపబడటం, ఇవన్నీ కూడా మనం ఎక్కడా కూడా చూడనటువంటివి. ఇవన్నీ పరిశుద్ధ గ్రంథంలో ఆశ్చర్యమైనటువంటి సంగతులుగా ఉన్నాయి. వీటిని మనం ఏం చేయాలనంటే చూడాలి. హల్లెలూయా. చూడటం అంటే వాటిని మనం తెలుసుకోవాలి. దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆ సంగతులను మనం తెలుసుకోవాలి. తెలుసుకున్నట్లుగా మన కన్నులు తెరవబడాలి. హల్లెలూయా. ఏ కనులు ఏ కనులండి అంటే మన యొక్క బాహ్యపు నేత్రాలు కాదు, కానీ అంతరంగమందున్న మనోనేత్రములు వెలిగించబడాలి. అలా వెలిగించబడాలి అని అంటే నా దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని వాక్యాన్ని మనం చదవాలి, తెలుసుకోవాలి, ధ్యానించాలండి. నా దేవుని బిడ్డలారా, ఈ యొక్క దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి ఆశ్చర్యమైనటువంటి సంగతులను మనము తెలుసుకోవాలి. అందుకనే మన కన్నులు ఈ లోకమును చూడకూడదు, లోకాన్ని లోకంలో ఉన్న వాటిని మనం చూడకూడదు. లోకంలో ఉన్నటువంటి వాటిని మనం చూసినప్పుడు అవి మనల్ని ప్రేరేపిస్తాయి. కనుక దేవుని వాక్యాన్ని మనం చూడలేమండి. కనుక ఈ రోజున ఈ వాక్యం ద్వారా ప్రభు మనల్ని మరి హెచ్చరించి ఉండగా ఆ రీతిగా పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించినట్లుగా ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, కృపగలిగిన దేవానికి వందనాలు. అయా, ఇదిగోనైనా ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి నా ప్రభా, అయా ఆశ్చర్యమైన సంగతులను మేము తెలుసుకోనున్నట్లుగా మా కన్నులు మీరు తెరవమని ప్రార్థిస్తున్నా. నిజమే నా ప్రభా, మేము తెలుసుకోవాలి. అటువంటి కృపను, అటువంటి జ్ఞానాన్ని నాయన మీరు దయచేయమని, ఈ వాక్యాన్ని విన్నటువంటి ప్రతి వారిని మీరు ఆశీర్వదించి దీవించి కృప చూపమని యేసు నామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.